ఈ 12,000 ఏంది, 11,367 ఏంది, ఈ లొల్లి, ఇది ఈ జీతం అర్థమైందో తెలుసామా? ఈ 12,367 కనుక మా హీరిబాయికి ఇస్తే ఆమె ఇంటికి పోయి భర్తను, అయ్యవ్వను, ఇద్దరు పోరగాళ్ళను అన్నం పెట్టి, గ్యాస్ బండ కొని, రూమ్ కిరాయిండి అన్ని చూడాలి. వస్తాయమ్మా ఈ 12,000? గ్యాస్ వర్కర్స్కు, వర్కర్లకు, అందరికి వీళ్ళకు. అట్లాగే ఈరోజు రెండో ఏం చెప్తున్నాము, రైతులు వచ్చారు, వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు మేము ఏడాది కొట్లాడినాం, 700 మంది చచ్చిపోయినాం, ముళ్ళ మీద నిలబడ్డాం, ట్రాక్టర్లతో ఢిల్లీని దున్నినాం, ఇన్ని చేస్తే నువ్వు అన్ని చట్టాలు మారుస్తా, కనీస మద్దతు ఇస్తా అన్నటువంటి మోడీ ఈ రోజు వాళ్ళ పైన ఏమాత్రం అమలు చేస్తలేడు. కాబట్టి మళ్ళా హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, భారతదేశ రైతులందరూ కూడా ఫిబ్రవరి 16 నాడు మేము వీధుల్లోకి వస్తాం, కార్మికుల భుజం కలుపుతాం, 30,000 కనీస వేతనం, అట్లాగే పెన్షన్, అట్లాగే కనీస మద్దతు ధరలు, అట్లాగే 14 రకాల వస్తువులు రేషన్ షాప్ ద్వారా ఇవ్వాలి. ఇక్కడ బయట కొనుడు కాదు, కందిపప్పు, మంచి నూనె, చింతపండు ఇవన్నీ కూడా రేషన్ షాపులు ఇస్తే జీతం ఏమైనా మిగులుతుంది మనకు. 14 రకాల వస్తువులు రేషన్ షాప్ ద్వారా సప్లై చేయాలనేది డిమాండు. నడుచుకుంటూనే వస్తుంది. ఇది పెట్టిన ఈ 12,000 బతుకుతుందా? కాబట్టి డిమాండ్ ఏం పెట్టినాము, 30,000 రూపాయల కనీస వేతనం ఉండాలని భారతదేశంలో ఉన్న 40 కోట్ల మంది కలిసి డిమాండ్ పెట్టి కొట్లాడుతున్నాం. కొట్లాడదామా వద్దా? అట్లాగే ఈ డిమాండ్తో పాటు ఊరికి ఏమైతుందమ్మా అంటే, ఇప్పుడు వీళ్ళు ఎందుకు బాధపడుతుర్రు, ఇప్పుడు ఈ 15 ఏళ్ళ నుంచి గొర్రె తోక బెత్తడిలాగా ఉన్నాయి జీతాలు, మా బతికేందని అడుగుతుర్రు. మరి జీతాలు చూద్దామా, ఖర్చులు చూద్దామా, రోజు రోజు పెరుగుతున్నాయి. మనకు ఏమైతుందమ్మా అంటే కందిపప్పు ఎంత అయింది ఇప్పుడు? నేను ఈశ్వర్ ప్రసాద్, హెచ్ఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు వికారాబాద్లో మహావీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో ఉన్నటువంటి మా అనుబంధ యూనియన్ జనరల్ బాడీ నిర్వహించినాము. ఈ ఫిబ్రవరి 16 అనేటువంటిది దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు కలిసి సమ్మె చేస్తున్నారు. ఎందుకోసం చేస్తున్నారంటే, ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వాన్ని 2016లో కలిసిర్రు, 15లో కలిసిర్రు, 18లో ఎన్నో మెమోరాండంలు ఇచ్చిర్రు, సెమినార్లు పెట్టి పిలిస్తే కూడా ఒక్క డిమాండ్ యాక్సెప్ట్ చేయట్లేడు. 44 కార్మిక చట్టాలు తీసేసి 4 కోట్లు పెట్టి దాడి చేస్తూ ఉన్నాడు. ఇవాళ అధిక ధరలు అనేటువంటివి ఆకాశాన్ని అంటుతున్నాయి, సాధారణ మనుషులు జీవించే పరిస్థితులు లేవు. ఇవాళ క్రూడాయిల్ ధర 40,000 డాలర్లకు 80,000 నుంచి పడిపోయింది, కానీ పెట్రోల్ 108 ఉంది తప్ప ఒక్క రూపాయి తగ్గలే. అట్లాగే ఎలక్షన్ల ముందు 15 లక్షల రూపాయలు ప్రతి ఒక్క ప్రజల అకౌంట్లు వేస్తున్న మోడీ ఒక్క రూపాయి కూడా వేయకుండా అదానీ, అంబానీ ఆస్తులు మాత్రమే పెంచిండు. 14 రకాల వస్తువులు రేషన్ షాప్ ద్వారా సరఫరా చేయాలని డిమాండ్ ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి 40 కోట్ల మంది ప్రజలకు, కార్మికులకు వాళ్ళ హక్కులే మాత్రం అమలు చేయకుండా సర్వీస్ సెక్టార్ ఐకేపీ అని, అంగన్వాడీ అని, గ్రామ పంచాయతీ అని, మున్సిపాలిటీ అని ఏళ్ళ తరబడి బానిసల్లాగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఎవరైనా ఒక సంవత్సరం దాటిన వాళ్లకు రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 30,000 కనీస వేతనం ఉండాలి. ఈరోజు ఒక భార్య పిల్లలు, ఇద్దరు పిల్లలతో జీవించాలంటే అది అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. 58 ఏళ్ళ తర్వాత 12,000 పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఈరోజు 1,50,000 పెన్షన్ తీసుకుంటున్నాడు 5 సంవత్సరాల సర్వీస్కు. 38 సర్వీస్, 33 సంవత్సరాలు చేసిన వాళ్లకు ఇవాళ 6,000, 4,000, 2,000 పెన్షన్ లేని దౌర్భాగ్యం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా 12,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా రైల్వే, పోస్టల్, బ్యాంక్ 1,50,000 కోట్ల రూపాయలు ఏడాదికి ఇచ్చిన ఎల్ఐసిని ప్రైవేట్ చేస్తున్నాడు. కోట్లాది రూపాయలు ఇచ్చిన ఎస్బీఐని ప్రైవేట్ చేస్తున్నాడు. మా అందరికీ, ప్రజలందరికీ 8 కోట్ల మందికి రవాణా కల్పిస్తున్న రైల్వేని అమ్మేస్తున్నాడు. ఇది అమానుషం. పబ్లిక్ సెక్టార్ ఏది కూడా ప్రైవేట్ కావద్దు, ప్రభుత్వ రంగంలో ఉండాలి. సామాజిక న్యాయం కోసం దాన్ని కాపాడాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తున్నది. ఈ డిమాండ్ల కోసం రైతులు, అట్లాగే ఎంఎస్ఎం కనీస మద్దతు కోసం వాళ్ళందరూ కూడా పోరాటంలోకి వస్తున్నారు. ఫిబ్రవరి 16 నాడు గ్రామీణ బంద్, కార్మికుల సమ్మెతో ఈ దేశం మొత్తం ఈ ప్రభుత్వానికి, కార్పొరేట్ల కొమ్ము కాస్తున్న ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ డిమాండ్లు పరిష్కారం చేయకపోతే మొత్తం ఇంకా ఉధృతం చేస్తాం. అట్లాగే ఈ కార్పొరేట్ల కొమ్ము కాస్తాడు ఎవడు కూడా పరిపాలన చేయడానికి అనర్హుడని ఈ సందర్భంగా హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.